ఏం శ్రీరాములు అంతా ఖాళీ కూర్చుండారు పని చేయకోకుండా. నాలుగు రోజులప్పుడే వాళ్ళకి బిల్డింగ్ అప్పచెప్తామంటే ఖాళీ ప్లేస్. ఇంకా మీరు ఇవన్నీ గోడలన్నీ ఎట్లా పెట్టినారే?
ఏం చేస్తాం సార్, మేము ప- పద్నాలుగింటి కొట్టి కొట్టి ఎట్లనే వస్తాడాయి. టీ నీళ్ళు కానీ ఇచ్చేవాళ్ళు లేరు మాకు. ఏం చేస్తాం?
కా శ్రీరాములు టీ నీళ్ళేమి రాత్రి క్వార్టర్ ఇప్పిస్తాలే, తొందరగా కానివ్వండి పని.
కానిస్తాంలే సార్, ఏం చేస్తాం, చాలా అయిపోయింది. క్వార్టర్ ఇచ్చేదంటే ఇది క్వార్టర్ అలా టీ నీళ్ళు ఇచ్చేవాళ్ళు లేరు మాకు.
లేదులే, రాత్రికి క్వార్టర్ ఇప్పిస్తా, తొందరగా కానివ్వండి పని కానివ్వండి ఓనర్ వచ్చేటట్టుకున్నాడు పని పని కానివ్వండి తొందరగా ఓనర్ వచ్చేటట్టున్నాడు, తొందరగా పని కానివ్వండి, మళ్ళీ ఓనర్తో ఇబ్బంది నాకు.
ఏ కానిస్తాంలే సార్ కానిస్తాం కానిస్తాంలే సార్.
బా శివ ఇడే ఉన్నాడులే. ఇదిగో కాంట్రాక్టరు.
సార్
ఏ భోజనం చేసినామా కొంచెంసేపు రెస్ట్ అంతే మాకు.
ఆ.
సార్ నమస్తే సార్ మీ గురించే చెప్తున్నాను సార్. ఇదంతా ఇంకా పడగొట్టకుండా వీళ్ళు ఇట్లా ఖాళీగా పెట్టినారు.
శివ చిన్న సమస్య వచ్చింది కాంట్రాక్టరు.
ఏం సార్?
నా పెండ్లాము నా బామ్మర్ది ఇండ్లు పడకూడదానికి ఒప్పుకోలే. ఆ, మాకు మా ఇండ్లు మాకు కావాలా, నాకు అది సెంటిమెంట్ హౌస్, ఆ ఇంట్లోనే మన పిల్లలు పెరిగింది, అది ఎట్లా పడగొడతా అంటున్నారు. అందుకని దో నువ్వు ఇచ్చిన యాభై వేలు నీకు ఇచ్చేసాను. నా ఇండ్లు ఎట్లుండేది అట్లా వేసి స్వామి, ఎట్లుండేది అట్లే, ఆ కిటికీలు కిటికీలు అన్నీ ఎట్లుండేది అట్లా చేసి ఇచ్చేసే స్వామి, నేను పోతాను.
సార్ యా ఇండ్లు సార్?
ఇదేనప్పా ఇప్పుడు నువ్వు పడగొట్టినా కదా ఇదంతా.
ఇదే?
నీ- ఆ, నీకు ఇది యాభై వేలు నీకు ఇచ్చేస్తా. ఒట్టుకు యాభై వేలు మాట్లాడుకున్నాం కదా, నీ యాభై వేలు నీకు ఇచ్చేస్తా, నా సొమ్ము నాకు, నా సొమ్ము నీకు ఎట్లా ఇచ్చినానో అట్లే ఈ సాలు.
ఆ. సార్ ఏం మాట్లాడతాను సార్ మీరు? బుద్ధి ఉండే మాట్లాడతాను లేదా మంద ఏమన్నా వేసుకొని వచ్చినారా? ఇది పడగొట్టిన దాన్ని ఎట్లా కట్టిస్తారు సార్ మళ్ళీ? నీ యాభై వేలు నీకు ఇచ్చేది దానికైతే ఇచ్చి పెట్టు. పడగొట్టిన దాన్ని మళ్ళీ ఎట్లుండేది ఎట్లా అంటే మీరు ఇంట్లో మాట్లాడి
కాదు శివ, ఇప్పుడు నేనేం చేసి చెప్పు, నా పెళ్ళాము నా బామ్మరిది అస్సలు ఒప్పుకొని ఒప్పుకోలే మనకు మన ఇల్లు మనకు కావాలా, నువ్వెందుకు ఇచ్చినావు అప్పుడే పడగొట్టేదానికి నాకు చెప్పాలి కదా అని.
సార్.
నా పెళ్ళాం మొన్న పోయిన వారం పుట్టింటికి పోయిందా ఆమెకేం చెప్పకుండా నీకు ఒట్టుకు మాట్లాడినా.
ఆ.
ఇంక నువ్వు నాకు తెలియదు శివ ఎట్లా చేస్తావు ఏమో దో నీకు చేతులు అయితే మొక్కుతాను, నీకు యాభై వేలు కాదు దో నీకు ఇంకో రెండు లక్ష
సార్, మీరు ఇంత సార్ మీ సార్ మీ కాళ్ళు కాల్చింటే పట్టుకుంటాను కానీ పడిపోయిన దాన్ని ఎట్లా కట్టిమంటారు సార్ మీరు?
అట్లా కాదు శివ, నువ్వు అర్థం చేసుకో శివ, దో నా పెళ్ళాం సెంటిమెంట్ శివ, మళ్ళీ ఆమె ఏమైనా చేసుకుంటా శివ, వద్దు శివ.
దీన్ని దో సార్, రెండు రోజుల్లో నీట్గా సార్ మీరు లేట్ అయింది అనుకుంటారేమో రేపు మన్నట్టు లోపల క్లీన్ చేపిస్తా మీరు ఈ సగాలకి రాద్దండి సార్.
ఉమ్. ఆ. వద్దు శివ. లేదు శివ, ఇప్పుడు ఎట్లుందో ఈ సామాన్లంతా అట్లే పెట్టి రొంత రొంత సిమెంట్ వేసేసి అట్లా పైన అంత స్లా మొత్తం ఆ, మొత్తం అంతా
యా సామాన్లు సార్ ఈ సామాన్లా? యాడ ఇలా సార్ సిమెంట్ ఇవన్నీ గో- అయ్యే పనేనా ఇది?
అట్లా కాదు శివ, ఇది బేరుస్తాం కదా శివ, అట్లా బేర్ చేసి అట్లా సిమెంట్ వేసేసి గోడలు గీడలు అట్లా ప్లాస్టర్ అవి చేసి
ఆ? సార్ ఇదేం కోసి కుట్టేసేదేం కాదు సార్, మీరు అనుకున్నంత ఈజీ ఏం కాదు ఇది. ఇది పడగొట్టిన దాన్ని ఎట్లా కడతాం సార్ మళ్ళీ?
కాదు శివ. శ- శివ నా పెండ్లం ఒప్పుకోదు శివ, నా పెండ్లం త- సతాయిస్తుంది, నా నా సొ- మన ఇల్లు మనకు కావాలని. ఉమ్, ఆమె మళ్ళీ ఆమె ఏమని చేసుకుంటుంది, నువ్వు అట్లా నాకు ఒప్పుకొని ఒప్పుకో నేను.
సార్ పడగొట్టి కొత్తది కొత్తది కట్టించేసుర్లేండి సార్, ఇదేంది పాతది అంతది
ఆమె నా పాతిల్లు నాకు కావాలంటుందంటే.
బా సార్, ఫస్ట్ పడగొట్టక ముందు చెప్పాలా మీరు ఇవన్నీ?
ఏందో ఆమె నిన్న వచ్చింది ఊరు నుంచే వచ్చేసాను ఆ, అట్లెట్లా శివ, నీకు ఎట్లా ఇచ్చినాను సామాన్లు పైన అంతా నీట్గా స్లాబ్ గీపోతే డిజైన్ గిజైన్ అంతే అంతా ఉండా నువ్వేంది
అంటే ఇట్లే ఉంటారా దీంట్లోనే? దీంట్లోనే ఇచ్చిపెట్టిపోతామా ఇవే ప ఇవే లోపల వేసిస్తాంలే సార్ అంత నీట్గా.
అట్లెట్లా వేసిస్తావా? నీట్గా డిజైన్ చేయించేసి పైన రూఫ్ వేయించావు, ఈడ రూఫ్ వేయించి పైన రూఫ్ వేయించి మన నీట్గా సీలింగ్ అంతా వేయించావు. వేయించకుండా ఎట్లా ఇస్తానంటావు నువ్వు? నీ యాభై నీకు ఇస్తా అంటాను కదా, నేనేమన్నా నీ లెక్కినంటానన్నా నేను? నీ యాభై నీకు ఇస్తా, నా పడగొట్టి నిన్ను నాది నీట్గా చేసి అంతే.
సార్ ఏం మాట్లాడితే మీకు అర్థమవుతుంది రొంతన్నా?
అర్థమైతాను శివ, నీ యాభై వేలు నీకు ఇస్తాను, నా ఇల్లు నాకు రెడీ చేసంటన్నా.
బా సార్ అదంతా అయ్యే పని కాదు సార్, మీరు ఏదేదో మాట్లాడుతున్నారు.
నాకు సంబంధం లేదు శివ, నా ఇల్లు నాకు అంతే. నువ్వు నా ఇల్లు నీకు ఎట్లా ఇచ్చినానో అట్లే నీ యాభై వేలు నీకు పారేస్తా అంటాను కదా
సార్ పగలగొట్టిన దాన్ని ఎట్లా ఇస్తారు సార్?
పలగొట్టిన దాన్ని ఎట్టిస్తారు సార్ మా అయ్యా?
చూడరా చూడు శ్రీరాములు మీరని
అట్ట కాదప్పా
ఆ,
చెప్పండి.
కాదు ఇప్పుడు ధర్మం ప్రకారం మాట్లాడుకుందాము.
ఎట్లా ధర్మం అంటే ఎట్లా సార్ కొత్తది కా- ఏదో కాంట్రాక్టర్ ఇచ్చి కొత్తది కట్టిమంటే కట్టిస్తాడు.
అయిపోయి యాభై వేలు ఇచ్చి ఇల్లు పడగొట్టా.
ఆ, అంతే శ్రీరాములు కరెక్ట్ చెప్తావు.
కా- కాదప్పా నా పెళ్ళానికి సెంటిమెంట్ స్వామి
ఇప్పుడు మనము ఇది ఇది మళ్ళీ ఎట్లా పెడతాం సార్?
ఆ, ఇవన్నీ అట్లా సి-
అట్లే ఇప్పుడు అన్ని పడగొట్టినారు కదా గడార్త అంటే మెండికి పెట్టినారు కదా అవన్నీ అట్లే పెట్టేసి దానికి అట్లే ప్లాస్టిక్ ప్లాస్టింగ్ చేపించేసి పైన ఒక సీలింగ్ చేపించేసి అంతే కదా.
ఆ, ఎట్లయితుంది సార్
సార్ సినిమాల్లో చూపించినట్లు ఫార్వర్డ్ రివైండ్ చేసేకుండా సార్ ఇది ఓన్లీ ఫార్వర్డ్ ఉంటుంది మళ్ళీ రివైండ్ చేసి ఇట్లా ఇట్లా అవన్నీ అయ్యే పనులు కాదు చెప్పే ఈజీ ఉంటుంది.
ఆ, ఎట్లయితుంది సార్? అట్లయితుంది మళ్ళీ నువ్వు కొత్తది గాడి కాంట్రాక్టర్ ఇస్తే మళ్ళీ నీకేమైనా కొత్తది
ఎట్లా చేస్తావు కదా శ్రీరాములు? ఆ.
ఆ, నువ్వు ఇప్పుడు మాట మార్చేది శివ నువ్వు నా ఇల్లు నాకు కావాలంతే నువ్వు ఏమన్నా
కట్టిస్తాడు
సార్ ఇది అయ్యే పనే కాదు దో శ్రీరాములు మనం ఇద్దాం మనం వెళ్ళిపోదాం రండి
చేసుకోదుగో మీరు మధ్యలో రాద్దండి మీరు ఆ, ఆ.
ఆ, ప- పదాం.
ఏటికే కాదు నా ఇల్లు నాకు ఇచ్చేసి నువ్వు పో.
రా మేము వెళ్ళిపోతాం సార్. సార్ ఎట్లయితుంది సార్ అది?
నా ఇల్లు నాకు ఇచ్చేసి నువ్వు పో అంతే.
ఇండ్లు కావాలన్నా ఇండ్లు కొట్టినాక ఇండ్లు కావాలంటే ఎట్లా వస్తుంది సార్?
ఇండ్లు కావాలంటే ఎట్లా వస్తుందయ్యా పడగొట్టిన ఇండ్లు కొట్టిల్లంటే ఎట్లా వస్తుంది?
ఆ, ఎట్లా ఇస్తారు సార్ అది ఆ.
మా కాంట్రాక్టర్ మీదకి పోతావు.
ఏది కాంట్రాక్టర్ కాదప్పా నా పెళ్ళానికి ఇష్టం లేదు ఇల్లు పడగొట్టేది అందుకని ఆమె ఊరు పోయినప్పుడు చెప్పి నన్ను పడగొట్టమని.
ఇష్టం లేదంటే
ఇప్పుడు ఆమె ఊరు నుంచి వచ్చింది, నా ఇల్లు నాకు కావాలంటుంది. దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి, ఎట్లుండేవి అట్లా పెట్టి ఇచ్చేసేయండి అంతే.
ఎట్లుండేటివి ఎట్లా పెట్టి ఎట్లా
అట్లా కాదు సార్ అట్లా కాదు సార్
ఎట్లా పెడతారు సార్ అవన్నీ అయ్యే పని కాదు ఇద్దో మీరు
పెట్టిస్తావయ్యా ఏందన్నా ఎవరైనా వినేదానికి పెద్ద మనుషులు ఎవరైనా
అయ్యే పని కాదు సార్.
ఆ, సార్ సార్
చేసేదానికి బాగుంటుంది ఇది
దా, వీళ్ళు
ఫైనల్గా చెప్తా చూడు సార్ సార్ మీరు అనుకున్నట్లు ఏవి జరగవీడా పడగొట్టింది కట్టేది కష్టము.
ఉమ్.
ఆ, కొత్తది కలిసింటే కట్టించుకోండి. మీరు ఇవన్నీ పడగొట్టక ముందు మీ భార్యతోనూ మీ బామ్మడితో డిస్కస్ చేసుకోవాలా. అంతా పగలగొట్టి ఇదే చేసినప్పుడు దో దో శ్రీరాములు ఆ గడారా అవన్నీ మన సామాన్లు ఏమున్నాయో అన్నీ ట్రాక్టర్లకి వేసుకోండి వెళ్ళిపోదాం ఆ, పదాం రండి ఏంది ఈ మనిషితో అయ్యే పని కాదు అయ్యే పని కాదు సార్ దా
అంతే పోదాం పో సార్. ఎందుకు ఈ కాంట్రాక్టర్ మనకి అవసరం లేదు.
ఏ, ఏ, ఎట్లా పోతావా ఎట్లా పోతావా?
రండి.
నా ఇల్లు నాకు ఇండి నీ డబ్బులు నీకు ఇస్తా అంటాను కదా
సార్ ఏం సార్ దౌర్జన్యంగా లాక్కుంటాను మనిషిని?
అవును నా ఇల్లు నాకు ఇండి నా ఇల్లు ఎట్లా పడగొట్టారు అట్లా కట్టించింది, నా డబ్బు నీ డబ్బులు నీకు ఇస్తా అంటాను కదా ఇంకా యాభై వేలు కట్టే లక్ష రూపాయలు తీసుకొని ఎనికి మీరేం అట్లా మాట్లాడతారు మీరే కదా పడగొట్టేది మీరు కట్టండి ఇట్లా
అబ్బా. సార్ అవన్నీ అయ్యే పనే కాదు
మీరు ఎట్లా కడతాం సార్ పగలగొట్టిన దాన్ని
ఆ?
అవన్నీ అయ్యే పనే కాదు దో
అయ్యే పని కాదు
దో, నాకు అవన్నీ కాదప్పా వాళ్ళ మాటలు వింటావు నువ్వు దో, నేను నేను కాంపౌండ్ బీగం వేసుకొని పోతా మీరు పడ మీరు నా ఇల్లు నాకు ఎట్లుంది అట్లా ఇస్తేనే చూడు లేకపోతే ఒప్పుకోను నేను.
రాండి పోదాం రండి మనం దో మేము పోతాం సార్ మీరు సార్ నువ్వు కాంపౌండ్ వేస్తే కాంపౌండ్ దుంకి వెళ్ళిపోతాం మేము.
ఆ, బయటికి పోలీసులు పెడతా నేను పోలీస్ కేసు పెడతా.
ఆ, రాండి సార్ పోదాం రండి రాండి పోదాం పోలీస్ స్టేషన్
ఏది? ఏ, బ- ముందు నా ఇల్లు నాకు ఇండి లేకపోతే పోనీ నేను.
నేనే నీకు ఇచ్చేదేం బొమ్మిల్లా సార్ ఇది పడగొట్టినాక నా ఇల్లు నాకు అనేది.
ఏమో శివ నీకు నీకు చేతులు ఎత్తి మొక్కుతాను శివ, నా పెళ్ళాం ఒప్పుకో శివ.
సార్ దో నీ కాళ్ళు కాల్చింటే పట్టుకుంటాను సార్ ఇదిగా అయ్యే పని కాదు ఆ, ఆ, దో నీకు రెండు రోజుల్లో నేలమట్టం చేసి నీట్గా ప్లేస్
కాని పని
వద్దు శివ నేలమట్టం చేద్దాం నా ఇల్లు నాకు ఉండేది ఎట్లుండేది అట్లా ఇండి అసలు పాత ఇల్లు ఎట్లుంది అట్లా ఇండి అంటే అన్నాను నేను.
ఇచ్చిపోతాం కొత్తది కట్టించుకో సార్. సార్ మీకు దండము నేను పోయి పెద్ద మనుషులు పిలుచుకొస్తాను ఈ పంచాయతీ మన ఇద్దరితో తెగేదట్టలేదు రండి శ్రీరాములు ఇచ్చిపెట్టి రండి పోదాం రండి
కాదు కాదు నా ఇల్లు నాకు ఇచ్చేసి మీరు ఎక్కడికైనా పోండి.
మళ్ళా వచ్చినాక మాట్లాడదాంలే ఆ. ఆ.
ఏందబ్బా ఇది ఆ? కాదు నువ్వని చెప్పు పెద్దనా నీకు అంత
ఎట్లా చెప్తా సార్ పడగొట్టినది ఎట్లా సార్
ఎట్లా కట్టిస్తాం సార్?
కాదు అట్టగా పడగొట్టేది మీరే కదా అవి ఇట్లా పెట్టిండి ఆ.
పడగొ పడగొట్టినది మేమేను అది.
మళ్ళీ ఎట్ట కట్టాలంటే ఎట్ట కడతారు?
కట్టిండప్పా ఎట్లా అట్లా
ఎట్లా కట్టే కాదు సార్ అది మేము వెళ్ళిపోతాను.
ఏందబ్బా ఇది? శివాజుడు మోసం చేసి యాభై వేలకి మొత్తం బిల్డింగ్ పడగొట్టి ఆ మెటీరియల్ అంతా కాంట్రాక్ట్ తీసుకున్నాడు. నిన్ను వేరే వాడు వచ్చి రెండు లక్షలు చెప్తే నిజంగా షాక్ అయినా ఇప్పుడు వానికి ఇస్తే కనీసం లక్ష యాభై అని ఇస్తాడు. శివ యాభై వేలు ఇది పడగొట్టిన దానికి మనకంతా లాభమేలే. ఇప్పుడు రెండున్నర లక్షలు వస్తుంది మనకు మొత్తం. అబ్బా మనకే మోసం చేయాలనుకున్నాడు శివ.